Hi friends, welcome back to our channel. This is Kusuma from Kusuma women's fashion. ఈ రోజైతే ఒక మంచి ఫినిషింగ్తో, నీట్ ఫినిషింగ్తో పైపింగ్ అనేది ఎలా వేయాలో చూపిస్తానండి. ఫస్ట్ దానికోసం ఏంటంటే మనం ఏ ఏ క్లాత్ అయితే వేస్తాం అనుకుంటున్నామో దాన్ని క్రాస్ పీసెస్ కింద కట్ చేసుకొని ఎక్కడ చూపిస్తున్న విధంగా పెట్టుకొని క్రాస్ ముక్కలు అనేవి అతుక్కోవాలి. అలా అతికితేనే మనకు కరెక్ట్గా వస్తుందండి. పక్క పక్కన పెట్టేసి మాత్రం అతికేస్తే కరెక్ట్గా రాదు, ఎందుకంటే అప్పుడు స్ట్రెచ్ అవ్వదు అక్కడ మనకి. నేనైతే సింగిల్ ఫుట్ అనేది యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర సింగిల్ ఫుట్ లేకపోతే నార్మల్ పదంతో ఒకసారి ట్రై చేయండి. లేదు అంటే పక్కన మనకి మిషన్ రిపేర్ చేసిన వాళ్ళు ఉంటారు కదండి, నార్మల్ పదాన్ని పట్టుకెళ్తే వాళ్ళు మధ్యలో ఓన్లీ కొంచెం వెడల్పు చేస్తారు. ఆ వెడల్పు చేయడం వల్ల మనకి ఏంటంటే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. సో అప్పుడు దాంతో కూడా మీరు పైపింగ్ అనేది ట్రై చేయొచ్చు. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం పైపింగ్ కోసం అయితే మాత్రం ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ని వాడితే చాలా నీట్గా ఉంటుంది, చాలా సన్నగా ఉంటుంది. ఆ థ్రెడ్ని స్టార్టింగ్లో చిన్న ముడి వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ క్లాత్కి కొంచెం మడత పెట్టుకొని అక్కడ పైపింగ్కి పక్కనే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. లేదు అంటే చూడడానికి అంత బాగోదు. మనం పైపింగ్ వేసిన తర్వాత కూడా అంత గ్యాప్స్ గ్యాప్స్గా చాలా పెద్దగా లావుగా వచ్చినట్టుగా వచ్చేస్తుంది. చాలా పక్కకు వేసుకుంటే మనకి థ్రెడ్ అనేది టైట్గా ఉంటుంది, ఉగ్గులు లేకుండా పైపింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సో మనం ఏ నెక్ అయితే వేస్తున్నామో ఏ ఎంత పడిద్దో అంతటికి కూడా మనం పైపింగ్ అనేది ముందుగానే చేసుకొని ఉంచుకోవాలి. ఇలా చేసుకొని ఉంచుకోవడం మనకి ఖాళీగా ఉన్నప్పుడు కూడా మనం పైపింగ్లు అనేవి సిల్వర్ అంటే మనకి రెగ్యులర్గా వెళ్ళే colours, silver colour, gold colour మనం ముందుగానే కూడా చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి బాగుంటుంది. సో చూసారు కదండి, ఇలా మనకి థ్రెడ్ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత మనం బ్లౌజ్ని తీసుకోవాలన్నమాట. అంటే మనం ఏ బ్లౌజ్కి అయితే వేయాలనుకుంటున్నామో ఆ బ్లౌజ్కి నేనైతే ఇది boat neck with pot neck అనమాట. సో పాట్ నెక్ కూడా కార్నర్స్లో చాలామంది కరెక్ట్గా రాదు కదా, అది కూడా ఎలాగా అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. నేను ఇది మొత్తం ఇది సైడ్ జిప్ అవ్వడం వల్ల ఓపెన్ అనేది ఎక్కడా లేదు, అందుకని షోల్డర్ దగ్గర కొంచెం ఓపెన్ ఉంచుకున్నాను. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి బ్లౌజ్ అనేది రైట్ సైడ్ ఉండాలి. ఆ రైట్ సైడ్కి పావించ్ గ్యాప్లో మనం మార్కింగ్ చేసుకొని అక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోవాలన్నమాట. పక్కనే థ్రెడ్ పెట్టుకొని థ్రెడ్ మీద థ్రెడ్ మనం పావించి గీసుకున్న దాని మీద పైపింగ్ చేసుకున్న థ్రెడ్ని పెట్టుకొని ఆ పక్కన కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూసారా, పాట్ నెక్ దగ్గర కార్నర్ దగ్గర చిన్న కట్ ఇచ్చి ఇలా తిప్పినట్టయితే షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. సో ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సో పైపింగ్ ఏంటంటే ఈ రోజు వేసేసి రాలేదు అని అనుకుంటే రాదండి. పైపింగ్ కొంచెం కష్టపడాలి, ప్రాక్టీస్ చేయాలి బాగా. చిన్న చిన్న వేస్ట్ క్లాత్ల మీద అలా ఏమైనా రౌండ్గా కట్ చేసుకొని ఏదైనా చిన్న డిఫరెంట్ షేప్స్లో కట్ చేసుకొని దానికి పైపింగ్ చేశారనుకోండి, అలా ప్రాక్టీస్ అయ్యి అది మనకి ఈజీగా వస్తుంది.
పైపింగ్ మాత్రం కొంచెం కష్టపడకుండా అయితే రాదు. సో మనం ఎంత కష్టపడి వేసినా మనకి ఫలితం కూడా అంతగా రావట్లేదు. ఎందుకంటే టైలర్ అంటే ఒక చిన్న చూపు, టైలర్ అంటే ఏదో కుట్టేస్తారు కదా, డబ్బులు తీసుకుంటున్నారు, ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు అనుకుంటారు తప్ప అక్కడ ఎంత కష్టపడుతున్నారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఆ ఫినిషింగ్ వస్తుంది అన్నది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. సో అది కస్టమర్ల యొక్క నైజం అనొచ్చు. సో ఇప్పుడు మనం పైపింగ్ ఇలా వేసిన తర్వాత చిన్న చిన్నగా నాట్స్ అనేవి ఇచ్చుకోవాలండి, నెక్ అనేది కరెక్ట్గా తిరగడం కోసం. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని నీట్గా కుట్టేసుకోవచ్చు. నేను ఏంటంటే ఇటు సైడ్ ఫుట్ మార్చేసి అటు సైడ్ ఫుట్ పెట్టుకున్నాను. లేదు అంటే ఇటు సైడ్ ఫుట్తో కూడా మీరు కుట్టేయచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నేను అటు సైడ్ ఫుట్ అనేది మార్చుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డ్ చేయాలండి. ఇప్పుడు మనకి పైపింగ్కి వస్తుంది కదా, ఆ పైపింగ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా థ్రెడ్ పక్క నుంచి ఒక కుట్టు వేసుకుంటే మనకి పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో చాలా నీట్గా వస్తుందండి. ట్రై చేయండి. ముందు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ లేదంటే ఏమైనా కొత్త మోడల్స్ కటింగ్ కానీ ఏవైనా నేర్చుకోవాలనుకుంటున్నారా, అవి ఏవైనా అడగాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఏమైనా నేర్చుకోవాలనుకుంటే దానికోసం పర్టికులర్గా వీడియో చేసి కూడా మీకు పెడతానండి. సో మేము మాది ఏంటంటే తగరపువలస, భీమి దగ్గర తగరపువలస. మేము టైలరింగ్ క్లాసెస్ నేర్పిస్తాము, తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ కూడా నేర్పిస్తాము, కంప్లీట్ మోడల్స్ నేర్పిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలనుకుంటే ఒక్కసారి విజిట్ చేయండి. Kusuma women's fashions అని గూగుల్లో కొట్టండి, వచ్చేస్తుంది. Thanks for watching.